మేము వచ్చిన తర్వాత 7,625 కోట్లు రైతు భరోసా పథకంలో రైతుల ఖాతాలు వేసినవి తీసేస్తే, అంతకంటే ముందు 72,816 కోట్లు గత ప్రభుత్వం రైతులకు రైతు బంధు పథకంలో వేసిండ్రు అధ్యక్ష. అందులో ఒక అంచనా సాగులో లేని భూములకు 22,606 కోట్ల రూపాయలు, సాగులో లేని భూములకు, రాళ్లకు, రప్పలకు, గుట్టలకు, రోడ్లకు, లేకపోతే పరిశ్రమలుగా రూపాంతరం చెందిన లేఅవుట్.
తెలంగాణ సమావేశాలు నేటితో 7వ రోజుకు చేరుకున్నాయి. ఈ నెల 9న ప్రారంభమైన అసెంబ్లీ సమావేశాలు 16వ తేదీకి వాయిదా వేశారు. మళ్లీ సోమవారం ప్రారంభమైన అసెంబ్లీ ఇవాల్టితో 7వ రోజుకు చేరుకున్నాయి. ఇవాళ అసెంబ్లీలో రైతు భరోసాపై చర్చ జరిగింది. నేడు ప్రశ్నోత్తరాలను రద్దు చేశారు. సభలో నేరుగా రైతు భరోసాపై చర్చించారు. దీంతో సభ్యులందరూ రైతు భరోసా నిధుల విడుదల గురించి మాట్లాడారు. అటు రైతులు రైతు భరోసా నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. మరోవైపు అసెంబ్లీలో బీఆర్ఎస్ వాయిదా తీర్మానానికి సిద్ధమైంది. హైదరాబాద్లో గత సంవత్సర కాలంగా మౌలిక వసతుల కల్పనలో, అభివృద్ధి కార్యక్రమాల అమలులో ప్రభుత్వం వైఫల్యమైంది అంటూ బీఆర్ఎస్ వాయిదా తీర్మానం కోరింది. కాగా ఈ సమావేశాల్లో తెలంగాణ cm revanth reddy మాట్లాడుతూ బీఆర్ఎస్పై అసెంబ్లీలో నిప్పులు చెరిగారు. రాష్ట్రంలో 6 గ్యారంటీలను అమలు చేయలేకపోతున్నామని, ఆ పాపం బీఆర్ఎస్దేనని మండిపడ్డారు. ఆ పాపాల భైరవులు రాష్ట్రాన్ని అమ్మేశారని, కోకాపేట, ఔటర్ రింగ్ రోడ్, హైదరాబాద్లో భూములు, హైటెక్ సిటీ ఇలా అన్నీ అమ్మేశారని అన్నారు. ఆఖరికి వైన్ షాపుల్ని కూడా మిగల్చలేదని cm revanth reddy మండిపడ్డారు. వీరు చేసిన అప్పులకు నెలకు 6,500 కోట్ల రూపాయలు వడ్డీ కడుతున్నామని cm revanth reddy Telangana assembly సమావేశాల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా రైతులకు మేలు చేసేలా బీఆర్ఎస్ సూచనలు చేస్తే తాము కూడా తప్పకుండా స్వీకరిస్తామని cm revanth reddy పేర్కొన్నారు. రాష్ట్రంలో రైతు ఆత్మహత్యలు తగ్గాయంటూ అధికారంలో ఉన్నప్పుడు అబద్దాలు చెప్పారని మండిపడ్డారు. రైతు ఆత్మహత్యల అంశంలో తెలంగాణ దేశంలోనే 2వ స్థానంలో ఉందని అన్నారు. అబద్దాల సంఘానికి అధ్యక్షుడు సభకు రావడం లేదని, ఉపాధ్యక్షుడు మాత్రమే సభకు వస్తున్నారని cm revanth reddy సమావేశంలో పేర్కొన్నారు.
మేము వచ్చిన తర్వాత 7,625 కోట్లు రైతు భరోసా పథకంలో రైతుల ఖాతాలు వేసినవి తీసేస్తే, అంతకంటే ముందు 72,816 కోట్లు గత ప్రభుత్వం రైతులకు రైతు బంధు పథకంలో వేసిండ్రు అధ్యక్ష. అందులో ఒక అంచనా సాగులో లేని భూములకు 22,606 కోట్ల రూపాయలు, సాగులో లేని భూములకు, రాళ్లకు, రప్పలకు, గుట్టలకు, రోడ్లకు, లేకపోతే పరిశ్రమలుగా రూపాంతరం చెందిన లేఅవుట్.